చెరువు ఎకరం ట్యాంక్ ఇది. వనమీరి అయితే లాగితే వచ్చాం. ఇది ఏ ఊరంటే రామాయణపురం. ఇప్పుడు మేము లాగిరయ్యా వంద కౌంటర్ అయ్యా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళు వదిలి బార్ చేశారు. బార్ చేసి ఇప్పుడైతే వాళ్ళైతే లాగుతున్నాం. మేమైతే ఎనమండిరు వచ్చి ట్యాంక్ వాళ్ళైతే లాగుతూ మొదలెట్టాం. సౌండ్ ఫ్రెండ్స్, ఆ దొన్నకి ఇద్దరు ఈ దొన్నకి ఇద్దరు అయితే లాగుతున్నాం. చిన్న చెరువు కాబట్టి వాటైతే తొందరగా అయితే వచ్చేసింది. ఇప్పుడు దగ్గరికి లాగేసి కట్టేసి చిన్న గుంట అయితే వేసాం. ఆ కాపాడి మట్టుకే రొయ్యది. ఈ రొయ్య అయితే ఒక రెండు గంటలు అయితే అవుతుంది అనుకుంటున్నాం. ఇప్పుడైతే బోధ ఉంది మధ్యలో, బోధ అవతల దాన్ని బండి ఎట్టాడు. సరికైతే అది అరికైతే మోయేసాం. ఇందులో అయితే ఆరు ఏడు తాంబేళ్ళు వచ్చినాయి. అయితే దూరంగా తీసుకెళ్ళి పడేసి ఏమన్నారు రైతు గారు అయితేనే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా పని అయితే అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.